హాయ్ అండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి Xplode అనే పురుగు మందు గురించి ఈ వ్లాగ్లో చెప్తారండి. ఈ పురుగు ప్రభావం ఏ దశలో ఉంటే తొందరగా చస్తుంది, ఒకవేళ పెద్ద సైజులో ఉంటే కొంచెం టైం పడుతుందా లేదా అన్నది క్లియర్గా చూపిస్తాను. వ్లాగ్ మొత్తం చూసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇగో పురుగు ఈ రేంజ్లో తింటుంది. పురుగు సైజు కూడా కొంచెం పెద్దగానే ఉన్నట్టుంది. ఒక రెండు పురుగులు దొరికితే దానిపైన చూద్దాము ఎలా వర్క్ అవుతుందో లేదా. ఈ పొలంకి మనం వాడే పురుగు మందు వచ్చేసి Xplode. ఇది బెంజైట్కి సంబంధించి. ముందుగా మనం ఒక బిందె వాటర్ బకెట్లో పోసుకొని ఈ 250 ml ఇందులో వేసి కలుపుకుంటామన్నమాట. ఆ కలుపుకున్నది మనం ఒక 14 లేదా 13 బిందెలు ఒక పెద్ద డ్రమ్లో పోసుకొని అందులో బాగా మిక్స్ చేసి వాటర్ బాటిల్లో పట్టేసుకుంటాం అన్నమాట. సో మనం ఇంతకు ముందుకు కలిపి పెట్టుకున్న దాన్ని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి ఇక్కడ ఆల్రెడీ పోసి పెట్టుకున్న వాటర్లో ఈ ద్రావణాన్ని కలపడం జరుగుతుందన్నమాట. ఈ ద్రావణాన్ని కలిపిన తర్వాత ఇంకొక బిందె యాడ్ చేస్తే టోటల్గా 13 to 14 బిందెలు యాడ్ చేసినట్టు. ఒక డ్రమ్ములో 14 బిందెలు పోసుకున్న తర్వాత దాన్ని బాగా కలపాలి. కలిపిన తర్వాత బాటిల్స్లో ఫిల్ చేసుకోవాలన్నమాట. అలా ముంచిచ్చిన ద్రావణాన్ని ప్రతి ఒక్క మొక్క చెట్టు మొవిలో పిండాలన్నమాట. ఆ పిండిన తర్వాత మ్యాక్సిమం 4 to 5 అవర్స్లో పురుగు అనేది చచ్చిపోవడం జరుగుతుంది. ఈ మందు ఎలా పనిచేస్తుందని చెప్పి మనం ఆ లిక్విడ్ అనేది చిన్న క్యాప్లో తీసుకొని అందులో 2 పురుగులు వేయడం జరిగింది. ఆ రిజల్ట్ అనేది మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఆ పురుగు ఇప్పుడు మనకు మక్క కంకి బుట్టలో ఉన్న పురుగుని తీసుకొచ్చి ఈ క్యాప్లో వేయడం జరిగింది. ఆ వాటర్ అనేది మిక్స్డ్.